దివ్య బెస్ట్ పెర్ఫార్మరా, దివ్య వాళ్ళ అమ్మగారు బెస్ట్ పెర్ఫార్మరా? ఒక్క కామెంట్ చేయండి అబ్బా. దివ్య బెస్ట్ పెర్ఫార్మర్, వాళ్ళ అమ్మగారు బెస్ట్ పెర్ఫార్మర్, ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. అందరూ కూడా సోషల్ మీడియాలో ఒకటే మాట, ఆంటీ రాక్స్, ఆంటీ కేక పుట్టించారు, ఆంటీ అదిరిపోయారని. అదేం ఎనర్జీ, అదేం ఎనర్జీ అసలు. అలాంటి ఒక అత్తయ్యో, ఒక పిన్నో, ఒక అక్కో ఉంటే మన ఇంట్లో పండగ చేసుకుంటే, మన అమ్మగారు అట్లా ఉంటే పండగ చేసుకుంటాం అసలు. ఫుల్ ఎనర్జీ పర్సన్, అంత పాజిటివ్ వైబ్ ఉన్నటువంటి పర్సన్. కేవలం ఎనర్జీయే కాదు, ఆ మనిషిలో ఎక్కడా కూడా కల్మషం కానీ, ఎవరి మీదన్నా కావాలని సెటైర్లు వేయటం కానీ, ఎవరన్నా బాధ పెట్టే తత్వం కానీ ఏమీ లేదు. ఎంత ఫన్ ఉందో, ఎంత ఎనర్జీ ఉందో ఆ మనిషిలో, అంతే లెవెల్ ఆఫ్ ఫిలసాఫికల్ థింగ్ కూడా ఉంది. ఇప్పుడు నేను చెప్తే మీరులో ఏమన్నా మార్పులు వస్తాయా? మార్చుకుంటారా? మీ చుట్టాలో మీ ఎవరిలో ఎవరో వచ్చి మార్చుకోమంటే మార్చుకుంటారా? ఇటు ఉండాలో అటు ఉండాలో తెలియక తెలియని కన్ఫ్యూజన్లో బ్యాక్ స్టెప్ ఫ్రంట్ స్టెప్ వేస్తే కన్ఫ్యూజ్ అయిపోతారు కదా. మీ ఆట మీరు హ్యాపీగా ఆడుకోండి అని అందరికీ చెప్పి దివ్య కూడా అదే మాట చెప్పారు ఆవిడ. చాలా సంతోషం అనిపించింది. హౌస్లోకి ఆవిడ రావడమే కన్ఫెషన్ రూమ్లోకి వచ్చి సుమన్ శెట్టి దగ్గరికి వెళ్ళి పరిచయం చేసుకుని నేను ఫ్రీజ్ అయి ఉన్నాను అంటే, అవునా మాట్లాడకూడదా, సరే నేను మాట్లాడతాను, నేను చెప్పేది అంటే మీది దివ్యది బాండ్ నాకు చాలా ఇష్టం అని తన అమ్మాయి తన డాటర్ గురించి సుమన్ శెట్టి గురించి మాట్లాడడం, అక్కడి నుంచి వెళ్ళి రీతు నాకు చేసుకుని మాట్లాడి ఇమాన్యుల్ని గట్టిగా ఆవిడ వెనక నుంచి పట్టుకుని, హౌస్ మేట్స్ అయితే ఆవిడ ఇంకొక అరగంట ఉంటే బాగుండు, మా టైం నుంచి ఒక 5-5 నిమిషాలు ఇస్తాం మీరు ఉండండి ఇంకా సేపు అని వాళ్ళే అడిగేలాగా చేశారంటే, హౌస్లోకి వచ్చి 2 నిమిషాలు అయింది ఆవిడ, అక్కడ నుంచి అందరు కనెక్ట్ అయిపోయారు ఆవిడతో. సంజన, రీతు, భరణి, ఇమాన్యుయల్, దివ్యాకైతే ఏందిరా బాబు మా అమ్మ విశ్వరూపం చూపిస్తుంది వీళ్ళకి అని ఆ దివ్యాయే షాక్ అయిపోయింది అసలు. ఇట్లాంటి ఒక ఎనర్జెటిక్ పర్సన్ని రవితేజ టైప్లో అనమాట ఇక ఆవిడ. సుమా రవితేజ ఈ కైండ్ ఆఫ్ పీపుల్లో ఉంటుంది ఆ కైండ్ ఆఫ్ ఎనర్జీ. అట్లా అనిపించింది నాకు ఆవిడ ఉన్నంత కాసేపు కూడా. చిన్నప్పుడు దివ్య ఏం చేసేది ఏంటి, తనకి వంటలు అంటే ఎంత ఇష్టం, చివరికి వంట చేసే అమ్మాయి తాళం వేసుకుని వెళ్ళిపోయే అంత ఇష్టం వంటలు అంటే చేయడం దివ్యకి. తీసుంటే కనుక తలుపు లోపలికి వెళ్ళిపోయి వంటలన్నీ ఏ పడితే అవి వంటలు చేసేయడం చిన్నప్పటి నుంచి ఇష్టంగా ఉంటూ ఉండడం వంటలు చేసుకోవడంలో. అండ్ దివ్య కూడా లోపలికి తీసుకెళ్ళి ఏంటి నాన్న ఎట్లా ఉన్నాడు, తమ్ముడు ఎట్లా ఉన్నాడు, వీళ్ళు ఎలా ఉన్నారు, అక్క ఎలా ఉంది, ఇవన్నీ అడుగుతుంటే కూడా చాలా బాగా మాట్లాడారు ఆవిడ. నువ్వు ఏడవకు, నువ్వు మిగతా అంతా నీకేం బాగుంది కానీ ఏడవకు, నువ్వు ఏడిస్తే డాడీ నువ్వు బాధపడుతున్న సీన్ చూసి వెళ్ళిపోతున్నారు అక్కడి నుంచి రూమ్లోకి, నువ్వు ఏడవకుండా చక్కగా నీ ఆట నువ్వు వాడుకో అనేసి చెప్పారు. అండ్ భరణి గురించి చాలా ఇంపార్టెంట్ విషయం ఆవిడ చెప్పారు. ఆ విషయంలో దివ్యకి షాక్ తగిలినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే దివ్య చాలా పెద్ద తప్పు చేసింది ఒక విషయంలో, చెప్తా ఇదేంటో. దివ్య అగ్ని పరీక్ష అయిపోయిందా, అగ్ని పరీక్షలో వచ్చిన అమ్మాయి కదా, అగ్ని పరీక్ష అయిపోయిందా, అగ్ని పరీక్షలో 15 మందిలో 6 లోపల పంపించారు కదా. ఎవరెవరిని పంపించారు? హరిత హరీష్, డీమన్ పవన్, పవన్ కళ్యాణ్, ప్రియా, మర్యాద మనీష్, శ్రీజ, ఈ ఆరుగురు వెళ్ళారు కదా లోపలికి. దివ్య వెళ్ళాల, ఎలిమినేట్ అయిపోయింది, వెళ్ళిపోయింది. సో థర్డ్ వీక్ ఎప్పుడో దివ్యాని తీసుకొచ్చారు కదా మళ్ళీ, షాకిబ్, నాగప్రశాంత్, దివ్యాని పెట్టి ముగ్గురు దివ్య లోపల పంపించారు కదా. ఇది లోపల పంపించిన వైల్డ్ కార్డ్ జరగడానికి దానికి మధ్య 2 వారాలు ఉంది. 2 వారాలు వీళ్ళు టీవీలో చూస్తారు కదా, ఇంట్లో ఎవ్రీ సీజన్ చూసే అలవాటు ఉన్న ఫ్యామిలీ ఇది. చూస్తున్నప్పుడు భరణిని చూసి ఈవిడికి, దివ్య వాళ్ళ అమ్మగారికి, రాధా అనుకుంటా ఆవిడ పేరు, ఆవిడికి ఏమనిపించిందంటే ఒక బ్రదర్, చనిపోయినటువంటి బ్రదర్ ఉన్నాడు, 25 ఏళ్ల వయసులో చదువు ఎక్కువైపోయో తక్కువైపోయో ఏదో ఇష్యూతో చనిపోయినటువంటి ఒక బ్రదర్ ఉన్నాడు. ఆ బ్రదర్ని తనలో చూసుకుంది భరణిలో. సో భరణి నాకు ఒక బ్రదర్ లాగా అనిపిస్తున్నాడే, అంటే వైల్డ్ కార్డ్ వచ్చేసి ఇంక వెళ్ళిపోతుంది ఈ అమ్మాయి, వెళ్ళే ఛాన్స్ వచ్చింది అన్నప్పుడు వెళ్ళే అవకాశం ఉందని అనుకుంటారు కదా. ఇప్పుడు షాకిబ్, నాగప్రశాంత్, దివ్యాని పిలిచారని తెలుస్తుంది వీళ్ళ ఫ్యామిలీలో. సో ముగ్గురు నువ్వు వెళ్ళే ఛాన్స్ ఉంది కాబట్టి అన్నీ సర్దే పంపిస్తారు కాబట్టి వెళ్తున్నావు కాబట్టి ఒకవేళ నువ్వు లోపలికి వెళ్తే ఆయన్ని నువ్వు అన్నయ్య అని పిలు నా బదులు అని చెప్పి చెప్పింది ఆవిడ. అంటే మామయ్య అని పిలిస్తే బాగోదు కదా పాయింట్, చూడడానికి చూసే వాళ్ళకి మామయ్య అలా ఆ పిలుపే మన ఫ్యామిలీస్ లేక మామయ్యని పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటూ ఉంటారు. సో అట్లాంటి కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో సో అట్లాంటి ఇది వస్తుంది బాగోదని చెప్పి అన్నయ్య అని చెప్పేసి పిలువు చాలా హెల్దీ రిలేషన్షిప్ ఉంటుంది, హెల్దీ బాండ్ ఉంటుంది. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి అదే అనుకున్నా, తనూజాయి 29 ఏళ్ళు, అట్లాంటి మనిషే భరణిని ఫాదర్ ఫిగర్లా చూస్తుంది, నాన్న అని పిలుస్తుంది కొన్ని సందర్భాల్లో. అట్లాంటి దివ్య ఇంకా 23 ఏళ్ళ పిల్ల అన్నయ్య అని పిలుస్తుంది ఏంటి, ఏంటో సింక్ అవ్వట్లేదు అని అనుకున్నా. ఇవాళ అర్థమైంది. ఇలా నాలా ఎంతమంది కన్ఫ్యూజ్ అయ్యి దివ్య మీద, సరే మనం అంటే ఒకసారి చూసాం ఏంటో అని కన్ఫ్యూజ్ అయ్యి ఊరుకున్నాం. కొంతమంది అయితే ఓవర్ చేస్తున్నానో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎందుకంత బాగుంది, ఎందుకంత పొసెసివ్గా ఉంటుంది ఆయన విషయంలో అని చాలామంది కన్ఫ్యూజ్ అయిన సిచ్యువేషన్ ఉంటుంది. ఇది రీజను, మా అమ్మ ఇట్లా అనుకుంది అని ఒక్కసారన్నా అమ్మాయి చెప్పుంటే బాగుండేది కదా అన్నట్టు నాకు అనిపించింది. నాకు వాత ఎక్కడ పెట్టాడు అనిపించింది అంటే, తనూజ నాకు పెద్ద కూతురు లాంటిది, ఇంట్లో ఉన్న బాధ్యతలన్నీ తీసుకునే పెద్ద కూతురు లాంటిది, ఇదిగో ఈ రాక్షసు ఉంది, ఈ రాక్షసి తీసుకోదు, ఖుషి ఈజ్ రాక్షసి అని ఆవిడ ముద్దుగానే అన్నారు. నేనేమి ఇది అనట్లేదు, బట్ తనూజకి దివ్యకి ఉన్నటువంటి ఇబ్బందికర సిచ్యువేషన్ని కూడా తను ఎంతో అందంగా డీల్ చేశారు వాళ్ళ అమ్మగారు. అది ఇండైరెక్ట్గా దివ్యకి వాత పెట్టినట్టు అయింది కదా అనేది తనూజ ఫ్యాన్స్ యొక్క ఆర్గ్యుమెంట్. సో మీకేమనిపించింది ఎపిసోడ్ చూసిన తర్వాత? వాళ్ళ అమ్మగారికి ఒక్క కామెంట్ ఇవ్వండి, ఇద్దరిలో ఎవరు most energetic persons? Divya is energetic, వాళ్ళ అమ్మగారు is energetic. Comment చేయండి.